కాకినాడ గ్రామీణంలోని గణేష నిమజ్జనం వేడుకలు ఘనంగా జరుపుకోవాలని నగర గణేష ఉత్సవ సమితి జిల్లా ప్రతినిధి బృందం ఆహ్వాన పత్రికలు పంపిణీ చేసింది. గురువారం ఉదయం తిమ్మాపురం, అచ్చంపేట, రమణయ్యపేట, వాకలపూడి, వలసపాకల, ఇంద్రపాలెం, చీడిగ గ్రామాలలోని చవితి మండపాల నిర్వాహకులను ఆహ్వానించారు. సమితి గౌరవ అధ్యక్షులు సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు మాట్లాడుతూ రూరల్తో పాటుగా సముద్రంలోకి జిల్లా వ్యాప్తంగా తుని, అన్నవరం, పిఠాపురం, గొల్లప్రోలు, పెద్దాపురం, సామర్లకోట మండలాలు, పట్టణాల నుండి భారీ గణేష్ విగ్రహాలు నిమజ్జనానికి తరలివస్తున్నాయన్నారు. Collector Sagili Shanmohan, S P Vikrant Patil, joint collector Rahul Meena, D S P రఘువీర్ Vishnu, R D O Itla Kishore, commission Bhavana మున్నగు వివిధ ప్రభుత్వ శాఖల తోడ్పాటుతోటి ఎయిటీన్ ఇంటూ థర్టీ సిక్స్ వేదిక, సిక్స్ భారీ క్రేన్లు, ముప్పై మంది గజ ఈతగాళ్లు, నూట యాభై ఫ్లడ్ లైట్లు, త్రాగునీరు, టాయిలెట్స్ సౌకర్యాలు, ambulance, fire engine, U turn road మార్గం, బారికేడ్ల ఏర్పాటు, పోలీసు అవుట్ పోస్టు నిర్వహణ చేపట్టడం జరుగుతుందన్నారు.
నెల పదహారవ తేదీన సోమవారం నాడు కాకినాడ రూరల్లోని, అదేవిధంగా కాకినాడ జిల్లాలో తుని, పిఠాపురం, పెద్దాపురం, అన్నవరం, జగ్గంపేట, ప్రత్తిపాడు, సామర్లకోట, పెద్దాపురం మున్నగ ప్రాంతాల నుంచి కూడా భారీ విగ్రహాలన్నీ కూడా ఈ కాకినాడ రూరల్ ప్రాంతానికి తరలి రావడం జరుగుతుంది. దీని మీద నగర గణేశ ఉత్సవ సమితి ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, జిల్లా మంత్రి పవన్ కళ్యాణ్ గారికి తెలియపరచడం ద్వారాగా మరి కలెక్టర్ షణ్మోహన్ గారు, అదేవిధంగా ఆర్డీఓ ఇట్ల కిషోర్ గారు, అదేవిధంగా ఎస్పీ పాటిల్ గారు, డిఎస్పి విష్ణుతేజ గారు, వీరందరి యొక్క సమన్వయంతో ప్రభుత్వ శాఖల తోడ్పాటుతోటి ఇక్కడ యూటర్న్లో ఒక రోడ్డు మార్గాన్ని, భారీ ఫ్లడ్ లైట్లు, భారీ క్రేన్లు, గజ ఈతగాళ్లు, విగ్రహాలను సముద్ర తీరం లోపలికి వెళ్ళి కలపడానికి బోట్లు, సంబంధించినటువంటి అగ్నిమాపక శాఖ, అదేవిధంగా అంబులెన్సులు, వైద్యులు అన్నిటినీ కూడా ఇక్కడ సమకూర్చేటువంటి ఏర్పాట్లని నగర గణేశ ఉత్సవ సమితి ప్రభుత్వం ద్వారా త్వరగా నిర్వహణ చేయించడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి మండప నిర్వాహకుడు కూడా మీరు బయలుదేరేటప్పుడు పిల్లల్ని, వృద్ధుల్ని తీసుకురావద్దు. మహిళలు వస్తే వారికి పరిరక్షణగా ఉండేటువంటి విధంగా మీరు రావాలి. మరి సకుటుంబ సమేతంగా వచ్చేటువంటి ఏర్పాట్లు ఎటువంటి అపశృతులకి తావు లేకుండా ఎలా వచ్చారో అట్లాగే ఇంటికి క్షేమంగా చేరుకోవాలని నగర గణేశ ఉత్సవ సమితి జిల్లా కన్వీనర్ ఎనిమిరెడ్డి మాలకొండయ్య గారు ఇప్పటికే నగర వ్యాప్ నగర వ్యాప్తంగాను, రూరల్ వ్యాప్తంగాను ఈ రోజున మండపాలందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. రేపటి రోజున జిల్లా స్థాయిలో అందరినీ కూడా ఆహ్వానించడం జరుగుతూ ఉంది.
ఈ రూరల్లో మరి కో కన్వీనర్ అయినటువంటి రంపాల వెంకటేశ్వరరావు గారి యొక్క సారథ్యంలో దశాబ్ద కాలంగా ఇక్కడ నిర్వహణ అద్భుతంగా జరుగుతూ ఉంది. మరింత అద్భుతంగా జరిగే విధంగా రాబోయేటువంటి రోజుల్లో మరి నిర్మాణాత్మకమైనటువంటి వైఖరిగా ఇక్కడ లోకమాన్య బాలగంగాధర్ తిలక్ వేదిక ఏర్పాటు చేసేటువంటి దిశగా మరి మీరందరూ కూడా ఈ కార్యక్రమాలు జయప్రదం చేయడానికి మీరందరూ తరలి రావాలని నగర గణేశ ఉత్సవ సమితి పిలుపునిస్తోంది.